దుర్యోధనుడు చేసిన లక్క ఇంటి కుట్రను పాండవులు తప్పించుకున్నారు. అడవిలో హిడింబాసురుణ్ణి భీముడు సంహరించాడు. ఆ తర్వాత భీముడు హిడింబిని వివాహం చేసుకున్నాడు. ఘటోత్కచుడు పుట్టాడు. పాండవుల వారసుల్లో మొదటివాడు ఆ ఘటోత్కచుడే. ఆ తర్వాత అక్కడి నుంచి పాండవులు, కుంతి వ్యాసుడి సలహాతో ఏకచక్రపురంలో ఎవరూ గుర్తుపట్టని బ్రాహ్మణ వేషాల్లో భిక్షాటన చేస్తూ అజ్ఞాతంగా గడిపారు. కౌరవులు ఎటునుంచి ఏ ప్రమాదాన్ని సృష్టిస్తారో తెలియదు కాబట్టి కొన్నాళ్లు అజ్ఞాతంగా గడిపితే మంచిదని వ్యాసుడే సలహా ఇచ్చాడు. అందుకే హస్తినాపురం ఆధీనంలో లేని ఏకచక్రపురంలో బ్రాహ్మణ వేషాల్లో పాండవులు జీవించారు. అక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబం ఇంట్లో ఆశ్రయం పొందారు. ఆ ఊర్లో ప్రజలంతా రోజూ భయం భయంగా గడపడం పాండవులు చూశారు. ఒకసారి పాండవులకు ఆశ్రయం ఇచ్చిన ఇంటి యజమాని ఏడుస్తూ కుంతికి కనిపించింది. కుంతి వెళ్లి ఆమెను ఓదార్చి విషయం కనుక్కుంది. అప్పుడు ఆమె ఆ ఊర్లో జనం ఎందుకు భయపడుతున్నారో కథంతా చెప్పింది. ఏకచక్రపురం దగ్గరలోనే ఒక అడవి ఉంది. ఆ అడవిలో బకాసుర అనే ఒక భయంకర రాక్షసుడున్నాడు. ఆ రాక్షసుడు రోజూ ఈ ఊరు మీద పడి ప్రజలను భక్షించేవాడు. ఆ రాక్షసుణ్ణి ఎదిరించే ధైర్యం ఎవరికీ లేదు. అప్పుడు ఊరివారంతా ఆ రాక్షసుణ్ణి ప్రాధేయపడి ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం ప్రకారం రోజూ ఒక ఇంటి నుంచి బండెడు తిండి ఒక మనిషి ఆహారంగా ఆ రాక్షసుడి దగ్గరకు వెళ్ళాలి. ఆ ఒప్పందంలో భాగంగా ఆ రోజున పాండవులకు ఆశ్రయం ఇచ్చిన ఇంటి యజమాని కుమారుడు వెళ్ళాలి. అందుకే ఆమె ఏడుస్తోందని ఆమె నుంచి కుంతి తెలుసుకుంది. కుంతి ఆమెకు అభయమిచ్చింది. మీ కొడుకు బదులుగా తన కుమారుడు భీముణ్ణి పంపిస్తానని చెప్పింది. తల్లి మాటను గౌరవించి ఆ బండెడు అన్నంతో పాటు భీముడు వెళ్ళాడు. దారిలో ఆకలేసి ఆ బండెడు అన్నాన్ని భీముడే తినేశాడు. బకాసురుడి దగ్గరకు ఖాళీ చేతులతో వెళ్లి నిల్చున్నాడు. అప్పుడు బకాసురకి భీముడికి ఒక పెద్ద యుద్ధమే జరిగింది. ఆ యుద్ధంలో బకాసురుణ్ణి సంహరించాడు భీముడు. ఊరికి పట్టిన పీడను భీముడు వదిలించాడు. అలా హిడింబాసుర తర్వాత బకాసురుణ్ణి సంహరించాడు భీముడు. ఈ ఘటన జరిగిన తర్వాత కొన్నాళ్లకు ఏకచక్రాపురానికి ఒక పండితుడు వచ్చాడు. అతనికి పాండవులు ఆతిథ్యమిచ్చారు. ఆయన ఎన్నో రాజ్యాలు తిరిగారు. ఆ విశేషాలు చెప్తూ పాంచాల దేశం గురించి చెప్పాడు. పాంచాల దేశాన్ని ద్రుపదుడు పరిపాలిస్తున్నాడు. అతనికి ఒక కుమారుడు, ఒక కుమార్తె. వారు దృష్టద్యుమ్న, పాంచాలి. పాంచాల దేశ యువరాణి కాబట్టి ఆమెకు పాంచాలి అని పేరు. ద్రుపదుడి కుమార్తె కాబట్టి ఆమెకు ద్రౌపది అనే పేరు కూడా ఉంది. ద్రుపదుడు యజ్ఞం చేస్తే ఆ యజ్ఞ జ్వాలల నుంచి పుట్టింది ద్రౌపది. తల్లి గర్భం నుంచి జన్మించిన యువతి కాదు, యజ్ఞం నుంచి పుట్టింది కాబట్టి ఆమెకు యజ్ఞసేన అనే పేరు కూడా ఉంది. చామరఛాయ రంగులో ఉండే అద్భుత సౌందర్యం ఆవిది. అందుకే కృష్ణ అనే పేరుతో కూడా పిలుస్తారు. ద్రౌపదికి ఇన్ని పేర్లు ఉన్నాయి. అలా ద్రౌపది గురించి ఆ పండితుడు పాండవులకు చెప్పాడు.
పాంచాల దేశంలో ఆ ద్రౌపదికి తండ్రి ద్రుపదుడు స్వయంవరం ప్రకటించాడు. ఆ స్వయంవరానికి వెళితే మీకు దానాలు అందుతాయని పాండవులకు చెప్పాడు ఆ పండితుడు. పండితుడు వెళ్లిన వెంటనే పాండవులను చూసేందుకు వ్యాసుడు వచ్చాడు. ఆయన కూడా ద్రౌపది స్వయంవరానికి వెళ్లాలని పాండవులకు చెప్పాడు. ద్రౌపది కారణజన్మురాలు. ద్వాపర యుగంలో రాక్షస సంహారం కోసం పుట్టిన పరాశక్తి అని వ్యాసుడు ఆమెను వర్ణించాడు. ద్రౌపది తండ్రి ద్రుపదుడే ఒకప్పుడు ద్రోణుడి స్నేహితుడు. వారిద్దరూ చిన్నప్పుడు కలిసి చదువుకున్నారు. ద్రోణుడు పేదరికంలో ఉన్నప్పుడు ద్రుపదుడు యువరాజు. సహాయం కోసం ద్రోణుడు మిత్రుడి దగ్గరకు వెళితే ద్రుపదుడు అవమానించాడు. ఆ తర్వాత ద్రోణుడు పాండవులు కౌరవులకు గురువు అయ్యాడు. అర్జునునికి సకల విద్యలు నేర్పించి గురుదక్షిణగా ద్రుపదుడి ప్రాణాలు కావాలని కోరాడు. అర్జునుడు పాంచాల దేశం మీద దాడి చేసి ద్రుపదుణ్ణి బంధించి గురువుగారి కాళ్ల దగ్గర పడేశాడు. అక్కడితో ద్రోణుడి పగ చల్లారింది. ఆ తర్వాత ద్రుపదుణ్ణి క్షమించి వదిలేశాడు. కాని ద్రోణుడు చేసిన అవమానాన్ని ద్రుపదుడు మర్చిపోలేదు. కాని సైన్య బలంతో ద్రోణుణ్ణి గెలవలేమని ద్రుపదుడికి అర్థమైంది. ఒక అతీత శక్తిని సృష్టించి ద్రోణుణ్ణి నాశనం చేయాలని ద్రుపదుడు అనుకున్నాడు. ద్రోణుణ్ణి సంహరించే శక్తి కలిగిన కుమారుడి కోసం ద్రుపదుడు ఒక పెద్ద యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలోంచి ఒక వీరుడు వచ్చాడు. ఒక అద్భుత రథం, కవచం, ఖడ్గాలతో ఒక వీరుడు ఆ యజ్ఞం నుంచి వచ్చాడు. అతనే దృష్టద్యుమ్న. ఆ తర్వాత అదే యజ్ఞం నుంచి మరో యువతి జన్మించింది. ఆమె ద్రౌపది. అసుర అంశలో ఉన్న క్షత్రియులను ఈమె నాశనం చేస్తుందని యజ్ఞదేవత ద్రుపదుడికి చెప్పింది. అలా అతీత శక్తులతో జన్మించిన వీరవనిత ద్రౌపది. పరాశక్తి రూపం కనుక శ్రీకృష్ణుడికి ఈమె చెల్లెలవుతుంది. అందుకే శ్రీకృష్ణుడు ద్రౌపదిని ఆప్యాయంగా చూశాడు. సుగంధాల్లో అత్యద్భుతం అని చెప్పే నల్ల కలువ సుగంధం వెదజల్లే గొప్ప అందం ద్రౌపదిది. అలాంటి ద్రౌపదికి అర్జునుడిలాంటి వరుడు రావాలని కోరుకున్నాడు ద్రుపదుడు. ఎందుకంటే ద్రోణుడు తనపైకి అర్జునుణ్ణి యుద్ధానికి పంపినప్పుడు అతని వీరత్వాన్ని చూశాడు. అందుకే ఒక కష్టమైన స్వయంవరాన్ని పెట్టాడు. ఆ స్వయంవరం గెలిచే వీరుడు అర్జునుడు ఒక్కడేనని ద్రుపదుడికి తెలుసు. కానీ ఈలోపు లక్క ఇంటిలో జరిగిన కుట్రలో పాండవులు మరణించారన్న వార్త ద్రుపదుడి వరకు చేరింది. అయితే పాండవులు మరణించారన్న పుకార్లను ద్రుపదుడు నమ్మలేదు. వారు మారువేషాలతో ఎక్కడో ఒకచోట ఉండే ఉంటారన్న నమ్మకంతో స్వయంవరం ఏర్పాటు చేశాడు. ఏకచక్రపురానికి వచ్చిన పండితుడు ఆ స్వయంవరం గురించి పాండవులకు చెప్పడం, వ్యాసుడు కూడా అదే విషయాన్ని చెప్పడం ఆ తర్వాత జరిగాయి. స్వయంవరం సమయంలో బ్రాహ్మణులకు రాజులు దానాలు చేస్తారు. అలా పాండవులు బ్రాహ్మణులే అనుకొని వారికి లాభం జరగాలన్న ఉద్దేశంతో ఆ పండితుడు స్వయంవరం గురించి చెప్పాడు. అలా ద్రౌపది స్వయంవరం విషయం పాండవులకు తెలిసిందే. అలా పాండవులు తల్లి దగ్గర అనుమతి తీసుకొని పాంచాల దేశం వైపు వెళ్లారు. పాంచాల నగరం ఎంత అందమైన నగరమో భారతంలో వర్ణన ఉంది. ముఖ్యంగా స్వయంవరం వేదికను చాలా అద్భుతంగా నిర్మించారు. క్షత్రియులంతా ఒకవైపు ఉన్నారు. యజ్ఞాలకు దానాలకు వచ్చిన బ్రాహ్మణులు మరోవైపు కూర్చున్నారు. వారిలో పాండవులు కూడా బ్రాహ్మణ వేషాల్లో కూర్చున్నారు. ఈ స్వయంవరానికి దుర్యోధనుడు, దుశ్శాసన, కర్ణుడు, శకుని, శల్య లాంటి రాజులంతా వచ్చారు. అప్పుడు దృష్టద్యుమ్నుడు స్వయంవరం నిబంధనలను చెప్పాడు. సభా భవనం పైకప్పున ఒక మత్స్య యంత్రం ఉంటుంది. చేపతో ఉన్న చక్రం తిరుగుతూ ఉంటుంది. కింద ఒక ప్రత్యేకమైన ధనుస్సు, 5 బాణాలు ఉంటాయి. ఈ ధనుస్సుతో కింద నీటిలో కనబడుతున్న మత్స్య యంత్రం ప్రతిబింబాన్ని చూస్తూ పైన ఉన్న చేపను కొట్టాలి. ఇది పరీక్ష. ఎవరు గెలుస్తారో వారిని ద్రౌపది వరిస్తుందని దృష్టద్యుమ్న చెప్పాడు. అర్జునుడు తప్ప ఈ పరీక్ష ఎవరూ గెలవలేరని ద్రుపదకి తెలుసు. అర్జునుడు ఖచ్చితంగా ఈ స్వయంవరానికి వచ్చాడని ద్రుపదుడి నమ్మకం. అందుకే ఇంత కష్టమైన పరీక్ష పెట్టాడు. ఇదే స్వయంవరం చూసేందుకు మరొకరు కూడా వచ్చారు. వారే శ్రీకృష్ణ బలరామ. Mahabharatamlo శ్రీకృష్ణుడు పాండవులు కలిసే మొట్టమొదటి ఘట్టం ఇదే. పాండవులు శ్రీకృష్ణుణ్ణి గుర్తించలేదు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం పాండవులను చూశాడు. బలరాముడికి పాండవులను చూపించాడు. మొట్టమొదట కర్ణుడు మత్స్యయంత్రాన్ని కొడదామని ముందుకు వెళ్ళాడు. కాని అతన్ని చూడగానే ద్రౌపది, ఈ వ్యక్తి మత్స్యయంత్రాన్ని కొట్టినా నేను వరించను అని చెప్పేసింది. కర్ణుడు సూతుడని ద్రౌపదికి తెలుసు. పైగా అప్పట్లో స్త్రీలకు ఉండే స్వేచ్ఛను ఈ ఘటన చెప్తోంది. వారికి ఇష్టం లేని వారిని నిరాకరించే హక్కు స్త్రీలకు ఉంది. ఆ తర్వాత ఎందరో రాజులు ప్రయత్నించినా మత్స్య యంత్రాన్ని కొట్టలేకపోయారు. ఆ తర్వాత బ్రాహ్మణులు కూర్చున్న వైపు నుంచి ఒక యువకుడు మత్స్యయంత్రం దగ్గరకు వచ్చాడు. అందరూ అతన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ కాలం పద్ధతుల ప్రకారం క్షత్రియ కన్యను బ్రాహ్మణుడు వివాహం చేసుకోవచ్చు. కానీ ఒక బ్రాహ్మణుడు మత్స్యయంత్రాన్ని కొట్టగలడా అని అందరూ ఆశ్చర్యపోయారు. అతను వస్తూనే ధనస్సును తీసుకుని బాణం సంధించి మత్స్యయంత్రాన్ని అతి తేలికగా కొట్టాడు. అతనే అర్జునుడు. కానీ జడలు కట్టిన జుత్తు, బ్రాహ్మణ వేషంలో ఉన్న అతన్ని ఒక్క కృష్ణుడు తప్ప ఎవరూ గుర్తుపట్టలేదు. నిబంధన ప్రకారం ద్రౌపది అర్జునుడి మెడలో వరమాల వేసింది. ఒక బ్రాహ్మణుడు ద్రౌపదిని చేపట్టడం చూసి అక్కడి రాజులు అవమానంగా భావించారు. అతనిపై దుర్యోధనుడితో సహా అందరూ దాడి చేశారు. కానీ అర్జునుడు, భీముడు అందర్నీ ఓడించారు. వచ్చినవాడు బ్రాహ్మణుడు కాదని కర్ణుడికి అనుమానం వచ్చింది. ఈలోపు కృష్ణుడు వచ్చాడు. బ్రాహ్మణుడు క్షత్రియ కన్యను చేపట్టడం తప్పులేదు గనుక గొడవపడడం మర్యాద కాదని అందరికీ చెప్పాడు. అక్కడితో చేసేది లేక అందరూ ఎవరిదారిన వాడు వెళ్లారు. అలా ద్రౌపది స్వయంవరం జరిగింది. బ్రాహ్మణ వేషంలో ఉన్న అర్జునుడు ఆమెను వీరోచితంగా చేపట్టాడు. ఇక్కడితో ఒక ఘట్టం ముగిసింది. ఇక్కడి నుంచి Mahabharatam ముగిసే వరకు ఇక శ్రీకృష్ణ పాండవీయమే.